కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, టీజేసీ ఐక్యత. బంద్ చేద్దాం, బంద్ చేద్దాం, బంద్ చేద్దాం, బంద్ చేద్దాం, బంద్ చేద్దాం. తెలంగాణ.
మంద రవికుమార్, తెలంగాణ రాష్ట్ర ఆటో యూనియన్ల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని. ముందుగా కరీంనగర్లో జరుగుతున్న ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఆటో ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాం. మేము ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నామో మా బాధలు ఒక 5 నిమిషాలు మీరందరూ కూడా వినాలని మిత్రులను మేము కోరుతా ఉన్నాం. మా బాధలు కూడా మీరు ఒక 5 నిమిషాలు వినాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీద ఒక పిడుగు లాంటి ఒక పిడుగును వేసినట్టు మా మీద ఒక అణుబాంబును వేసి ఆర్టీసీ ఫ్రీ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ఆటోలకు గిరాకీ పడిపోయి మహిళలు ఆటోలు ఎక్కడమే మానేసిండ్లు, గిరాకీలు పడిపోయి ఈ రోజు వరకు రాష్ట్రంలో 60 నుంచి 65 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉన్నదో అర్థం చేసుకోవాలి. అదే సమయంలో గిరాకీలు పడిపోయిన విషయము గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామీణ జిల్లాల్లో ప్రభావం ఎక్కువ ఉన్నది ఆర్టీసీ ప్రభావం. అది రాను రాను మరి సిటీలో కూడా విస్తరించే అవకాశం ఉన్నది. కాబట్టి దాని మీద మేము సంవత్సరం కాలం నుండి జేఏసీగా ఏర్పాటు చేసుకొని ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఆ సమయంలో మేము చేస్తున్న సేవలు కానీ, మేము చేస్తున్న కార్యక్రమాలు కానీ, ప్రభుత్వాలకు కానీ, ప్రజలకు కానీ మీకు వినాలని ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో 7,50,000 పైచిలకు ఆటో డ్రైవర్లు ఉన్నాం, 7,50,000 పైచిలకు ఉన్నాం. అదే సమయంలో మేము ప్రజలకు కూడా చాలా ఎమర్జెన్సీ సేవలు చేస్తూ ఉన్నాం. ఉదాహరణకు మేము బండి నడిపి నడిపి రాత్రి ఇంటికి 11, 12, 1ంటికి వెళ్తే ఆ రోజు నా జీవితంలో జరిగిన విషయాలు చెప్తూ ఉన్నాం. ఆ రోజు 12, 1ంటికి ఒక మహిళ వచ్చి తలుపు తడితే తలుపు తీసిన తర్వాత చూస్తే నిండు చూలాలు, గర్భిణి, నొప్పులతో బాధపడుతూ ఉంది. ఆమెను అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అంబులెన్స్కి ఫోన్ చేసింది కానీ టైంకు రాలేదు. వచ్చినా కూడా ఆ సందులోకి ఆటో రాదు. ఆ సందులోకి మా ఆటో మాత్రమే వెళ్ళి ఆమెను తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసినాం. చేసిన తర్వాత డాక్టర్ లేట్ అయితే తల్లి బిడ్డ చనిపోయినా అని చెప్తారు. మాకు అక్కడ ఇచ్చేది ఒక 150 రూపాయలు మాత్రమే. అలాంటి సేవ చేస్తూ ఉన్నాము. నా జీవితంలో జరిగిన విషయం అది. అదే సమయంలో నేను ఈ రాష్ట్రం తిరుగుతున్న క్రమంలో మొన్న కాటారంలో ఒక ఆయన సాక్ష్యం చెప్పిండు, అన్నా నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళిన విషయం చెప్తున్నావు కానీ అదే నిండు చూలాలు నా ఆటోలోనే గర్భం వచ్చిందన్న, ఆటోలోనే ప్రసవించిందన్న, మన ఆటో ఒక హాస్పిటల్ లాగా ఆపరేషన్ చేసిందన్న, ఆటోలోనే ఆమె జన్మించిందన్న, మరి నా పరిస్థితి ఏందన్నా, నువ్వు ఇంకా హాస్పిటల్ కానే తీసుకెళ్ళినావు కానీ నా ఆటోలోనే ఆమె ప్రసవం జరిగిందన్న, తల్లి బిడ్డ క్షేమమన్నా అని చెప్పిండు.
అంటే ఆటో ఏ రకంగా ప్రజలకు సేవ ఇస్తుంది, ప్రాణాలను కాపాడుతుంది. అదే సమయంలో రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే చాలామంది సెల్ఫీలు తీయకుండా ఈడ యాక్సిడెంట్ అయిందని చెప్తారు, కానీ మరి అతన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయాలని కూడా చూడరు. మరి అక్కడ కూడా ఆటోనే అవసరం పడుతుంది. ఆటోని ఆపుతారు. ఆటోలో మేము మానవతావాదులం కాబట్టి ఆటోలో తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాం. అక్కడ కూడా 150 ఇస్తే తీసుకొని వస్తాము. మళ్ళీ ఆటోను శుభ్రంగా కడుక్కుంటాము. లేట్ అయితే ప్రాణాలు పోవని చెప్తారు డాక్టర్. ఇలాంటి సేవలు ప్రజలకు చేస్తూ ఉన్నాం. అదే సమయంలో మా వల్ల ప్రభుత్వాలకు కూడా ఎంతో ఉపయోగం ఉన్నది. ఉదాహరణకు ఈరోజు మేము ఆటో నడిపితే 500 రూపాయలు డీజిల్ కాలుతుంది. 500 రూపాయల నుంచి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో కొన్ని వందల కోట్ల రూపాయలు ఆదాయాన్ని ఇస్తూ ఉన్నాం. ఒక డీజిల్ అయినా స్పేర్ పార్ట్స్ ఉన్నాయి, టాపు, నట్ బోల్టు, టైర్లు, ట్యూబులు, ఇలా అనేక రకమైన స్పేర్ పార్ట్స్ ద్వారా కొనుగోలు చేయడం ద్వారా రాష్ట్రానికి, కేంద్రానికి వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని కూడా ఇస్తున్నాం. మేము ప్రజలకు మెరుగైన సేవ చేస్తున్నాం, ప్రభుత్వాలకు ఆదాయాన్ని ఇస్తున్నాం. మేము ఇంత ఉపయోగపడుతున్నా కానీ ఇంతవరకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తుంది. ఈ రోజు వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఇంత పెద్ద వ్యవస్థ, సింగరేణిలో 60,000 మంది కార్మికులు ఉంటేనే దేశంలో అతిపెద్ద కార్మిక రంగం అన్నారు. మరి 7,50,000 పైచిలుకు ఉన్న ఈ ఆటో కార్మిక రంగాన్ని, ఒక రాష్ట్రం విషయం చెప్తున్నా నేను, ఈ ఆటో కార్మిక రంగాన్ని ఎంత పెద్ద పరిశ్రమ అని చెప్పాలి. దయచేసి మిత్రులారా గమనించండి, మా పట్ల వివక్ష జరుగుతూ ఉన్నది. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకని ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన సంక్షేమ కార్యక్రమం పెట్టిండ్రు. ఉచితాలు అంటారు, పెన్షన్లు అంటారు, ఏదో అంటారు. కానీ విస్మరించింది మాత్రం ఆటో రంగాన్ని. ఆటో రంగాన్ని ఇంతవరకు కూడా ఎవరు పట్టించుకోలేదు, ఎవరు కూడా ఏమీ చేయలేదు. కానీ మేము మాత్రము దేశానికి ఎంతో డబ్బు ఆదాయాన్ని ఇస్తున్నాము, రాష్ట్రానికి ఇస్తున్నాము, ప్రజలకు కూడా మెరుగైన సేవ చేస్తున్నాం. కానీ మమ్మల్ని మాత్రం చాలా దారుణంగా చూస్తూ ఉన్నారు. ఏం చేయకపోయినా కూడా ఈరోజు ఆర్టీసీని తీసుకొచ్చి మా మీద పిడుగులాగేసేసి మా 60 మంది ఆటో డ్రైవర్లు చావు కారణమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే సమయంలో మేము అడుగుతూ ఉన్నాం, మన ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నాం, విజయోత్సవ సభలు జరుగుతున్నాయి, విజయోత్సవ సభలు జరుపుతూ ఉన్నారు. సంవత్సరం గడిచింది, మేము విజయోత్సవాలు చేస్తున్నాం, ప్రజలకు బాగా మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్తా ఉన్నారు. మీరు ఏం చేసిందో తెలియదు కానీ 60 మంది ఆటో డ్రైవర్లను ఆ ఆత్మహత్యకు మీ కారకులైన్లు. మా ఆత్మహత్యల శవాల మీద మీరు విజయోత్సవ సభలు జరుపుకుంటా ఉన్నారా అని మేము అడుగుతూ ఉన్నాం. 60 మంది శవాల మీద వాళ్ళ ఆ శ్మశానాల మీద మీరు విజయోత్సవాలు జరుపుతున్నారా అని అడుగుతూ ఉన్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు రేపు పెద్దపల్లిలో విజయోత్సవ సభ పెడుతున్నట్టు తెలిసింది. దయచేసి రేపు మీరు పెద్దపల్లిలో మీ గలం విప్పాలి, మీ నోరు విప్పాలి. ఆటో విషయంలో మీరు నోరు విప్పి మాకు ఏం చేస్తారో చెప్పాలి. ఎన్నికల మేనిఫెస్టోలో మీరు పెట్టిండ్రు ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడానికి కట్టుబడి ఉన్నామని చాలా రకాల హామీలు ఇచ్చిండ్రు. సంవత్సరం గడుస్తూ ఉన్నది, ఇంతవరకు కూడా దాని మీద స్పష్టత లేదు. ఈ జిల్లాలో, ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ముఖ్యమైన మంత్రులు, ఆటో రంగానికి సంబంధించిన ఇద్దరు మంత్రులు ఉన్నారు. శ్రీధర్ బాబు గారు ఎన్నికల మేనిఫెస్టోకు ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆ రోజు రూపకల్పన చేసింది ఆయనే. అదే సమయంలో పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మినిస్టర్గా ఉన్నారు. మరి మీరు రవాణా శాఖ మినిస్టర్గా ఉండి చర్చల పేరు మీద మా వాళ్ళను అట్టేనే మీ చుట్టూ తిప్పుకుంటా ఉన్నారు, దాన్ని పరిష్కారం చేయకుండా గాలికి వదిలేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇద్దరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఇప్పటివరకు కూడా, దయచేసి రేపు ముఖ్యమంత్రి గారు పెద్దపల్లిలో జరిగే విజయోత్సవ సభలో ఆటో సమస్యల మీద నోరు విప్పాలి. ఆటో సమస్యల మీద మీ విధానం ఏందో స్పష్టత చేయాలి. ఎన్నికల మేనిఫెస్టోలో మీరు పెట్టారు, ఆ సమస్యను ఇంతవరకు కూడా గళం విప్పట్లేదు, ఏ సమస్యను కూడా పరిష్కారం చేస్తలేరు. విజయోత్సవ సభలో అంటున్నారు కానీ దాని మరుగున 65 మంది ఆటో డ్రైవర్లు మీ ప్రభుత్వం చేత మీ అనాలోచిత నిర్ణయం వల్ల 65 మంది చనిపోయి ఉన్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కూడా స్పష్టత ఇవ్వాలి. మీరు ఆర్టీసీ తీసుకొస్తే మేమేం వ్యతిరేకిస్తలేము, స్వాగతిస్తూనే దాని పరిణామాల వల్ల జరిగే నష్టాన్ని కూడా పూడ్చాల్సిన అవసరం మీ మీద ఉంది. కాబట్టి దయచేసి వెంటనే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. తీసుకోకుంటే మాత్రం నిరసన కార్యక్రమాలు ఏ రూపంలో ఉంటే కూడా మేము ఇప్పుడే చెప్పలేము. కానీ దయచేసి రేపు మీరు స్పష్టత ఇవ్వాలని కోరుతూ, అదే సమయంలో 7 తారీఖు నాడు జరిగే బంధు పిలుపు ఏదైతే ఉందో, మా మిత్ర సంఘాలు 7 తారీఖు నాడు బంద్ పిలుపు ఇచ్చినాయి. దాన్ని సంపూర్ణంగా కూడా మేము టీజేఏసీ నుండి విజయవంతం చేస్తాం, దానికి సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం. మా జిల్లాలో ఉన్నటువంటి శ్రేణులు, జిల్లా అధ్యక్ష కార్యవర్గం ఏదైతే ఉందో 33 జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా బంద్లో పాల్గొంటారు. బంద్ను విజయవంతం చేయాలని వారికి పిలుపునిస్తా ఉన్నా. అదే సమయంలో మిగతా కార్యక్రమాలు కూడా కొనసాగుతాయి. కాబట్టి దయచేసి రేపు ముఖ్యమంత్రి గారు నోరు విప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బొమ్మిడి శ్రీనివాసరెడ్డి, టీఐటియు ఆటో యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, బీఆర్టీయూ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. రేపు జరగబోయే 7వ తారీఖు నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతా ఉంది. మరి ఈ సంవత్సర కాలంలో ఆటో డ్రైవర్ల ఆత్మహత్యల మీద పేలాలు ఏరుకుంటున్నట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా 7వ తారీఖు నాడు ఏ రోజైతే రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి ఆటో డ్రైవర్లకు 12,000 ఇచ్చి ఆటో సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తానని పిలుపునిచ్చిండో, మరి అదే రోజు 7వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్కు పిలుపునివ్వడింది. కాబట్టి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి తోటి ఆటో డ్రైవర్లందరూ ఆ రోజు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని మరి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మన ఐక్యతను చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి కరీంనగర్లో ఉన్న ఆటో డ్రైవర్లకు పిలుపునిస్తున్నాం. ఖచ్చితంగా రేపు 7వ తారీఖు నాడు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆటోలు బంద్ పాటిస్తూ తెలంగాణ ఆటో జేఏసీ మద్దతుతోని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర సంఘాల జేఏసీల మద్దతుతోని 7వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో పాల్గొంటున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒకవేళ ఏమైనా రేపున్న సభలో ఏమైనా మీ ఆటోల సమస్యల గురించి మాట్లాడకపోతే ఏం చేస్తారు ఏమన్నా?
ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు పెద్దపల్లిలో జరిగే సభలో చనిపోయినటువంటి ఆటో డ్రైవర్లకు వారి కుటుంబాలకు 20 లక్షల ఎక్స్గ్రేషియా, మరి అదేవిధంగా ఆటో డ్రైవర్లకు ఇస్తా అన్నటువంటి 12,000 రూపాయలు ఇచ్చే విధంగా మరి రేవంత్ రెడ్డి మాట్లాడి మా ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆటో డ్రైవర్లు మొన్న ఏమన్నారు, మేము వచ్చి నెల రోజులే 2 నెలలే, మీరు ఇప్పుడే ఆందోళన చేస్తే ఎట్లా, మాకు టైం కావాలన్నారు. ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది, ఇప్పటివరకు ఆటో డ్రైవర్లు ఆదుకొస్తలేరు. పొన్నం ప్రభాకర్కి ఆదుకొస్తలేరు, రేవంత్ రెడ్డికి ఆదుకొస్తలేరు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి కరీంనగర్లో రామ్నగర్లో మీ కులస్తుడు ఆటో డ్రైవర్ చనిపోయాడు, అసెంబ్లీలో ప్రస్తావించారు. అయినా ఇంతవరకు వారి కుటుంబాన్ని ఆదుకున్న సందర్భాలు 60-65 మంది ఆటో డ్రైవర్లు. మరి వీళ్ళు కళ్ళకు కనిపిస్తలేవా? రేపు పెద్దపల్లిలో జరిగే సభలో ఖచ్చితంగా ఆటో చనిపోయినటువంటి ఆటో డ్రైవర్ల కుటుంబాలకు భద్రత, మరి రాబోయే రోజుల్లో ప్రతి ఆటో డ్రైవర్కు భద్రత కల్పించే విధంగా రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా 7వ తారీఖు నాడు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో పాల్గొంటున్నాం.
నా పేరు మద్దెల రాజేందర్, తెలంగాణ యునైటెడ్ రాష్ట్ర డ్రైవర్స్ ఆటో యూనియన్ అసోసియేషన్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను.
ప్రొటెస్ట్ అంటే కలెక్టరేట్ ముందు 100 మంది, 60 మంది వచ్చి చేయవచ్చు.
కరీంనగర్ టౌన్ ఆటో కార్మిక సంఘం అధ్యక్షులు. ఈరోజు రేపు జరగబోయేటువంటి ఆటో డ్రైవర్ల 7వ తరగతి జరుగుతున్నటువంటి బంద్ను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క డ్రైవర్ను పేరు పేరున పిలుపునిస్తూ, ఇట్టి బందులో ప్రతి ఒక్క డ్రైవర్ స్వచ్ఛందంగా పాల్గొని మనకు జరుగుతున్నటువంటి నష్టాన్ని, మనకు జరుగుతున్న మహాలక్ష్మి పథకంలో వస్తున్న స్కీమ్లో ఇబ్బంది జరుగుతున్న దాని మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్క డ్రైవర్కు బాధ్యతగా జరుగుతున్న నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని మీరే స్వచ్ఛందంగా వచ్చి బందులో పాల్గొని బందును పూర్తి విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కంకణబద్దులు కావాలని కోరుతూ, మరియు ఇదే సందర్భంగా ఆర్టీసీ తీసుకొచ్చినటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వము ఏ వర్గానికైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని నువ్వు మేనిఫెస్టో అమలు పరుస్తున్నప్పుడు, ఆ పథకాన్ని అమలు పరుస్తున్న సందర్భంగా ఆ వర్గానికి జరుగుతున్న నష్టాన్ని పూర్తిగా దానికి ఏదో ఒక ప్రకటన చేసిన తర్వాతనే పథకాన్ని అమలు చేయవలసినటువంటి బాధ్యత గవర్నమెంట్ పైన ఎంతైనా ఉంటుంది. కానీ ఆ పథకానికి ఏమాత్రం కూడా ప్రకటన చేయకుండా ఆ ప్రకటన దాన్ని ఈ ఆటో డ్రైవర్లు జరుగుతున్న నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఆ నష్టం మీద ఏమాత్రం కూడా ఇప్పటి వరకు కూడా మేనిఫెస్టో మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, రాష్ట్ర మంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు ఆటో డ్రైవర్ల ప్రక్షాళన ఏమాత్రం కూడా ఏ సందర్భంలో కూడా మాట్లాడలేదు, ఎగతాళి తప్ప. దయచేసి అయ్యారేమో పెద్దపల్లిలో జరుగుతున్నటువంటి మీ సమావేశంలో ఆటో డ్రైవర్లను ఉద్దేశించి కాస్త మీ యొక్క తీపి కబరా లేకపోతే ఏదైనా ఒక ప్రకటన ఆటో డ్రైవర్ల గురించి ఆలోచన చేస్తున్నామన్న ఒక ప్రకటన చేయవలసిందిగా మీ మీద మేము ఆటో డ్రైవర్లుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా మా ఆటో డ్రైవర్లు ఆదుకోండి. ఇప్పటి వరకు పేద కుటుంబాలు ఒక 65 మంది చనిపోయారు, ఆత్మహత్యలు కావచ్చు, లేకపోతే గుండెపోట్లు కూడా మేము హత్యలుగానే భావిస్తూ ఉన్నాం. మీరు తీసుకొచ్చుకున్న పథకానికి వారు బాధ్యతతో వారి అన్ని రకాల కుమిలిపోతూ హార్ట్ అటాకులు కూడా వచ్చినటువంటి డ్రైవర్లు కూడా ఆత్మహత్యలుగానే కాంగ్రెస్ తీసుకొచ్చిన ఆత్మహత్యలుగా మేము భావిస్తూ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఎక్స్గ్రేషన్ ప్రకటించాలి. వెంబడే మాకు తీసుకొచ్చినటువంటి ఈ మహాలక్ష్మి పథకంలో స్కీమును మేము వ్యతిరేకం కాదు, దాంట్లో ఉన్నటువంటి కొంచెమన్నా చేర్పులు మార్పులు చేస్తూ ఇవాళ ఉచిత పథకంలో సంపన్న వర్గాలు కూడా ప్రయాణం చేసేటువంటి అవకాశాన్ని కల్పించారు. అయ్యా, మీరు తీసుకొచ్చినటువంటి పథకానికి మేము ఏమాత్రం వ్యతిరేకం కాదు, స్వాగతిస్తున్నాం. అందులో మా పేద మహిళలు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ సంపన్న వర్గాలను తొలగించి ఉచితంగా ప్రయాణం చేసే వారికి రేషన్ కార్డుని ఆధారం చేసుకొని రేషన్ కార్డు ఎవరైతే మహిళలకు కలదో పేద మహిళలకు చెందే విధంగా ఈ స్కీమును సవరించవలసిందిగా ప్రభుత్వాన్ని మా కరీంనగర్ ఆటో డ్రైవర్ల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మద్దెల రాజేందర్, కరీంనగర్ ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షుడు.
కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి బండారు సంపత్ పటేల్ గారిని మాట్లాడుతున్నా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టనున్న 7వ తారీఖు ఆటోల బంద్ను పూర్తి సక్సెస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఆటో డ్రైవర్కు పేరు పేరున నమస్కరించి దయచేసి తెలియజేస్తున్నాము. దయచేసి ఆటో డ్రైవర్ మిత్రులారా, స్వచ్ఛందంగా బంద్ చేస్తే మన కారణం ఎన్ని కారణాలు ఉన్నాయో మనకు తెలిసొచ్చే విధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం దిగి రావడానికి బంద్లో పూర్తిగా అందరూ ఆటో డ్రైవర్లు పూర్తి మద్దతు తెలుపుతూ ఇటు రాష్ట్ర జేఏసీలు కానీ మనకు అన్ని రంగాల నాయకులు కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. కనుక దయచేసి ఆటో డ్రైవర్లు అందరూ స్వచ్ఛందంగా బంద్ చేసుకోవాలని చెప్పి, ఈ బంద్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము. ఇదే విధంగా ఆ రోజు 7 తారీఖు నాడు 12 గంటలకు కలెక్టరేట్ ఒక ఆఫీస్ నందు మహా ప్రోగ్రాం నిర్వహించబడును కాబట్టి బంద్లో పాల్గొన్న తర్వాత ఆ బంద్ కంటిన్యూ చేసుకుంటూ మహాధర్నా కార్యక్రమం కలెక్టర్ గేటు ముందు ఏర్పాటు చేస్తున్నాం. డ్రైవర్లు అందరికి వచ్చి, అందరూ గేటు దగ్గరికి వచ్చి, కలెక్టర్ కాంప్లెక్స్ దగ్గరికి వచ్చి నిరసన తెలియజేసే కారణాలు అన్న ఉంటాయి కాబట్టి డ్రైవర్లందరికీ ఇక్కడికి చేరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆటో డ్రైవర్ స్వచ్ఛందంగా 7 తారీఖు నాడు ఆటోల బంద్ను విజయవంతం చేయగలరని ఈ సందర్భంగా ప్రతి ఆటో డ్రైవర్కు పేరు పేరున తెలియజేస్తున్నాము.